Hello friends, ఈరోజు మన కార్తీక పురాణం అంటే ఏంటి, అసలు లక్ష్మీదేవికి చెప్పిన కథేనా ఇది, అసలు కార్తీక మాసం నెల రోజులు ఏంటి, పురాణం ఎలా చదువుకోవాలి, చాలా మందికి అయితే తెలియదు అసలు ఆ కార్తీక మాసం అంటే ఏంటి కూడా అనేసి అని. దాని యొక్క ప్రాముఖ్యత అయితే అందరికీ తెలిసిందని అనుకున్న తెలియని వారైతే పూర్తిగా అయితే చూడండి. అందుకని ముందు మన యొక్క కల్పితాలు లేకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పే మీ సందేహాన్ని తీర్చే మన యొక్క ఛానల్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలకి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం. కార్తీక పురాణాన్ని మహావిష్ణువు లక్ష్మీదేవికి, శివుడు పార్వతీదేవికి, బ్రహ్మ నారదునికి వివరించని పండితులది చెప్తున్నారు. అసలు కార్తీక పురాణ మాసం అంటే ఏంటంటే ముప్పై రోజులుండే కార్తీక మాసంలో ప్రతిరోజు పరమేశ్వరుని పూజిస్తూ ధ్యానిస్తూ భక్తి పారవస్యంలో మమేకం అవుతారు. కార్తీక పురాణం ఏంటంటే పరమేశ్వరుని లీలలో పరమేశ్వరుడు పూజించడం, ధ్యానించడం, కలిగే కష్టాలు అవి తొలగించడం విచిత్రమైన యుగం కాల ప్రజల అనుభవాలు సమూహమే కార్తీక పురాణం. పురాణాన్ని శివుడు పార్వతీకి, బ్రహ్మ నారదునికి, మహావిష్ణువు లక్ష్మీదేవి చెప్పారని తర్వాత వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి చెప్పగా ఆయన కార్తీక పురాణం విని కార్తీక మాసం మొత్తానికి ప్రజలు ఆచరించాలని చెప్పేసి తెలియజేశారు. ఫలితం ఏంటంటే మనం వెళ్ళాల్సిన ఊరికి తప్పనిసరిగా బస్సు లేదు ఇతర వాహనాలు ఏవో ఒకటి ఎక్కాల్సిందే, వాటికి డబ్బు వినియోగించాలి, మన ప్రయాణం సౌకర్యంగా ఉండాలి. ఇలా ఉంటే చంచక్క ఎలాంటి సమస్య లేకుండా వెళ్ళిపోతాం కదా. అట్లాగే హిందూ సాంప్రదాయం నమ్మకాన్ని ప్రమాణంగా తీసుకుంటే ఆ పరమేశ్వరికి ఎంతో ఇష్టమైన కార్తీక మాసంలో పరమేశ్వరు స్వయంగా పార్వతీదేవికి చెప్పిన ఈ కార్తీక మాస విశిష్టతను దాని నియమాల అనుగుణంగా పాటించడం వల్ల కైలాసానికి వెళ్తామని చెప్పేసి చెప్తుంటారు. అయితే కార్తీక పురాణం ఎలా చదవాలంటే కార్తీక మాసంలో ఈ పురాణం చదవాలి. ప్రతిరోజు ఉదయం నిద్రలేచి స్నానం చేసి తర్వాత అన్నది రోజుకోటి అయితే చదువుకోవాలన్నమాట. కార్తీక మాసంలో కార్తీక పురాణం పఠించడం మరొకండి, సాధారణంగా రోజుల కంటే ఎంతో గొప్ప ఫలితాన్ని ఈ మాసం పొందవచ్చని పురాణాలు అయితే చెప్తున్నాయి. ఇది కార్తీక మాసం అసలు ఏంటనేది సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు వస్తుంటాయి.